అందరికీ నమస్కారం. ముత్త, ఐదువ, ముత్తైదవ అనేటువంటి పదాలను మనం ఈరోజు తెలుగు భాషా వ్యాకరణంలో భాగంగా చర్చించుకుంటాం. ముత్తైదువ, ముత్తైదువ ఈ శబ్దాలు వాటి అర్థాలను పరిశీలిద్దాం. ఐదోతనం, నాలుగోతనం, మూడోతనం అనేవి లేవనేది సుస్పష్టం చేశారు వ్యాకరణకర్తలు. అవిధవ అంటే ఆ ప్లస్ విధవ అంటే నంతత్పురుష సమాసం కిందికి వస్తుంది. విధవ కాని స్త్రీ, పుణ్యస్త్రీ, పతిపత్ని, భర్తను కలిగి ఉన్న స్త్రీ అనే అర్థములో మనకు కనపడుతూ ఉంటుంది. ఈ మాటే ప్రాకృత భాషలోని అవి హవా పదం నుండి తెలుగులోకి ప్రవేశించి ఐదువగా వ్యవహారంలోకి మారింది. అవిధవా శబ్దభావమే ఐదువ. ఈ పదమే రూపాంతరం చెంది ఐదువ, ఐదవగా మారింది. సంస్కృత భాషలో అవిధవ శబ్దం కాళిదాసు కావ్యంలో కూడా మనకు కనిపిస్తూ ఉంది. భర్తృమిత్రం ప్రియం అవిధవే విద్యం మాం అంబువాహం, కాళిదాసు మేఘ సందేశం లేదా మేఘదూతంలో అంటూ యక్షుని భార్యను మేఘుడు అవిధవే అని సంబోధిస్తాడు. ఇక అసలు విషయానికి వస్తే ముత్త అన్నది ద్రావిడ భాషల్లో ముదుసలి, ముసలి, వృద్ధుడైన, ముదిరిన అనే ఆ పదానికి విశేషణాలు కనిపిస్తాయి. అదే అంటే ఇది విశేషణవాచకం. ఇది తెలుగు, తమిళ, కన్నడాది భాషల్లో కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ముత్తా ప్లస్ అవిధవ ముత్తైదవ అంటే ఇది అత్వసంధి రూపం, వృద్ధురాలైన పుణ్యస్త్రీ అని. ముత్త ప్లస్ అవిధవ అనేటువంటిది ఏ రూపముగా రూపొందించింది అనడానికి మనం స్క్రీన్ మీద తెరపై బాణం గుర్తును చూపించాం. ముత్తా ప్లస్ అవిధవ, ముత్తా ప్లస్ ఐదవ, ముత్తైదవ అంటే వృద్ధురాలైన పుణ్యస్త్రీ. ముత్తా ప్లస్ ఐదవ, ముత్తైదువ, ముత్తైదువ. దీని అర్థం వృద్ధ సువాసిని, ముదుసలి అయిన మగనాలు. ఇది ముత్తవ్వ అనేటువంటి ప్రయోగం కూడా మన కవులు ప్రయోగించున్నారు. ముత్తా ప్లస్ అవ్వ అంటే దాని అర్థం తండ్రికి తల్లి లేదా తల్లికి తల్లి అనే అర్థంలో ఈ ప్రయోగాలు మనకు కనపడుతూ ఉంటాయి. కన్నడంలో కూడా ముది, తమిళంలో ముదియు, మూల ద్రావిడంలో ము అనేటువంటి ధాతువు నుంచి ముచ్ ముచ్ అనేటువంటి రూపం నిష్పన్నమైనది. ముదుర అంటే లేత కానిది. అయితే శబ్దరత్నాకరంలో ఐదవరాలు, ఐదురాలు అనే పదానికి ఐదు వన్నెల గలది సుమంగళి స్త్రీ అని వ్యుత్పత్తిని శ్రీ బహుజనపల్లి సీతారామ శాస్త్రులు గారు చెప్పి ఉన్నారు. సుమంగళి యొక్క అలంకారం అని వివరించి ఆ ఐదు వన్నెలు మంగళసూత్రం, పసుపు, కుంకుమ, గాజులు, చెవ్వాకు అని పేర్కొన్నారు. ఈ నిఘంటువులో ఉన్నది లోక నిరుక్తికి సంబంధించినది, ఫోక్ ఎటిమలాజీ. సుమంగళి వాచకమైనటువంటి అవిధవ అనే పదానికి తద్భవ రూపమే ఐదువ లేక ఐదవ, అంటే ఆ పదము నుండి జన్మించినది అని అర్థం. తెలుగు భాషలో ఈ అర్థంలోనే ప్రయోగించారు. ఐదు సంఖ్యకు ఐదవ పదానికి సంబంధం లేదు. భర్తను కలిగి ఉన్న స్త్రీ అని అర్థం. ముత్తా ప్లస్ ఐదువ ఐదవ ఇది అత్వసంధి రూపానికి చెంది ఉంది. ముదుసలి అయిన స్త్రీ అని అర్థం. ధన్యవాదములతో మరొక కొత్త అంశంతో కలుసుకుందాం. ఈ అంశానికి ఆధార గ్రంథాలు తెలుగు భాషా చరిత్ర భద్రిరాజు కృష్ణమూర్తి గారిది, శబ్దరత్నాకరం బహుజనపల్లి సీతారామాచార్యులు గారు, తెలుగు దేశ్య పద వ్యుత్పత్తి నిఘంటువు ఆచార్య కోరాడ మహాదేవ శాస్త్రి గారు, వైకృత పద స్వరూప నిరూపణము శ్రీ తూమాటి దోనప్ప గారు. వారికి కృతజ్ఞాంజలను ఘటిస్తూ పైడి నాగసుబ్బయ్య.